Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై ఒకటవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ నిశ్శబ్ద ధ్యానం చేస్తూ ఉన్నాను మిత్రులారా. నాలుగున్నర నుంచి ఐదు గంటల వరకు సమాధి మందిరంలో ఇలాగా బాబా ఏకాంతంగా ఉంటారు. ఏ కార్యక్రమాలు జరగవు. పూజారులు ఉదయహారతికి సన్నాహాలు చేసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో చక్కగా బాబాని చూస్తూ మనం నిశ్శబ్ద ధ్యానం చేసుకున్నట్టయితే బాబా అనుగ్రహం ఎంతో కలుగుతుంది మిత్రులారా. బాబా నన్ను కేవలం ఆనందంగా ధ్యానించు, అది నీకు సాధ్యం కాకపోతే నగశిఖ పర్యంతం నా ఆకృతిని గుర్తుపెట్టుకో, నువ్వు నేను ఒకటే అని చెప్పి అనుభూతి కలుగుతుంది అని చెప్పారు బాబా. అందువల్ల మిత్రులారా, ఈ సమయంలో ఈ రెండూ మనకి సిద్ధించగలవు, ఈ రెండూ చేయగలుగుతాము. కేవలం ఆనందంగా బాబా యొక్క ముఖ కళికలు చూస్తూ ఆనందంగా ధ్యానం చేయగలుగుతాము. లేదు బాబా ఆకృతిని మనసులో నిలుపుకోటి, కళ్ళు మూసుకోక్కర్లేదు, కళ్ళు తెరిచే బాబా ఆకృతిని చూస్తూ అలా తన్మయత్వం చెందటమే చేయవలసినది మిత్రులారా. కాసేపు అలాంటి ధ్యానం చేద్దాం.